INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి విశ్వావసు నామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా తెల్లవారుజామున ఐదు గంటల నుండి స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, విశేష పంచామృతాభిషేకాల ఇరవై ఒక్క రకాల పూజా ద్రవ్యాలతో స్వామివారికి అర్చన, అభిషేక, కుంకుమాది పూజా కైంకర్యాలు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. శ్రీ అష్టలక్ష్మి అమ్మవారికి శ్రీచక్ర కుంకుమార్చనలు ఆగమ శాస్త్రయుక్తంగా వేద పండితులచే కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ చాముండాయే నమః శ్రీ చండికాయే నమః శ్రీ జగన్మాత్రే నమః శ్రీ లోకస్వరూపిణ్యే నమః శ్రీ లోకమాతాయే నమః శ్రీ సర్వదేవాదేవతాయ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.